హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే రోజు అయితే లంచ్లోకి అయితే నేనైతే టమాటా పప్పు అయితే చేశాను. ఇది ఫంక్షన్లో టైప్ అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. ఎలా చేశాను అనేది ఈరోజు మీకు వీడియోలో అయితే చూపిస్తాను. చిన్న టిప్ అయితే ఫాలో అవ్వాలండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలానో వీడియో అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. టమాటా పప్పు చేసుకోవడానికి అయితే నేను పావు కేజీ అయితే కందిపప్పు అయితే తీసుకున్నాను. కందిపప్పు తీసుకొని స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకొని ఒక కందిపప్పునైతే డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. అంటే డ్రై రోస్ట్ అంటే ఎటువంటి ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకుంటే మంచి అరోమా వస్తుంది కదా, ఆ ఫ్లేవర్ వచ్చే వరకు అయితే మంచిగా వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా పప్పు చేసుకునేటప్పుడు అయితే పప్పుని డ్రై రోస్ట్ చేసుకోకుండా పప్పు అయితే చేసుకున్నారా? ఈసారి నెక్స్ట్ టైం చేసుకునేటప్పుడు అయితే కందిపప్పునైతే డ్రై రోస్ట్ చేసుకుని అయితే పప్పు అయితే చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కందిపప్పు అయితే మంచిగా రోస్ట్ అయిందండి. ఇలా రోస్ట్ అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంకా చల్లారిన తర్వాత టూ టైమ్స్ అయితే వాష్ చేసుకుందాము. కందిపప్పు చల్లారిన తర్వాత నేనైతే టూ టైమ్స్ అయితే కడుక్కున్నానండి. కడిగిన తర్వాత అందులోకైతే సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు అయితే యాడ్ చేద్దాము. ఇక్కడైతే నేనైతే టమాటా ముక్కలు అయితే వేస్తున్నాను. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు అయితే వేసుకుందాము. టమాటా పప్పు ఎప్పుడు చేసినా కూడా టమాటా క్వాంటిటీ అనేది దాన్ని కొంచెం ఎక్కువగా ఉండాలండి. అప్పుడే మనకు టమాటా పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందరూ ఒకటి రెండు వేసి టమాటా పప్పు అయితే చేస్తారు. అలా కాదండి, కనీసం ఒక ఐదారు టమాటాలు అయితే కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. అలా వేసుకుంటే టమాటా పప్పు అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే అందులోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే పసుపు అయితే వేసాను. తర్వాత రుచికి తగినంతగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్ వేసిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకుందాము. ఎప్పుడైనా టమాటా పప్పు చేసుకునేటప్పుడు అందులో కారం క్వాంటిటీ అనేది చాలా తక్కువగా వేసుకోవాలండి. నేనైతే వన్ స్పూన్ వరకు అయితే కారం అయితే వేస్తున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి నేను వన్ స్పూన్ మాత్రం కారం అనేది వేసాను. కారం వేసుకున్న తర్వాత అందులోకైతే కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకుందాము. పప్పులో వేసుకున్న వెజిటేబుల్స్ మునిగే వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడైతే వాటర్ అయితే పోస్తున్నాను. నేను ఆల్రెడీ మనకి మనం వేసుకుంది టమాటాలు పులిపే కాబట్టి లైట్గా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను చింతపండు అయితే యాడ్ చేస్తాను. అందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే యాడ్ చేద్దాము. పప్పులో వెజిటేబుల్స్ అన్నీ ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని అయితే కుక్కర్ మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము.
ఇక్కడైతే నేనైతే కుక్కర్ మూత అయితే పెడుతున్నాను. కుక్కర్ మూత పెట్టిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే రానివ్వాలండి. అలా రానిస్తే మనకి పప్పు అనేది మంచిగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను పప్పు అయితే పప్పు కింద అయితే స్టవ్ అయితే ఆన్ చేశాను. మనకైతే ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే రానివ్వాలి. కుక్కర్లో కందిపప్పు వేసాం కాబట్టి ఫోర్ విజిల్స్ వస్తే కందిపప్పు చాలా మెత్తగా ఉడుకుతుంది. మటన్ అయితే కొంచెం ఎక్కువసేపే ఉడకాలి కాబట్టి కొంచెం ఎక్కువ విజిల్స్ అయితే రానిస్తాము. ఇక్కడైతే నేనైతే ఫోర్ విజిల్స్ అయితే రానిస్తాను. మనకి మంచిగా కుక్ అవుతుందండి పప్పు అనేది. తర్వాత అయితే పోపు అయితే వేసుకుందాము. పప్పు కింద అయితే ఫోర్ విజిల్స్ అయితే వచ్చిందండి. పప్పు అయితే ఉడికింది. ఇంకా నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. కొంచెం ఆవిరి ఆవిరిపోయే వరకు అయితే పక్కనైతే పెట్టుకున్నాను. ఇక్కడైతే ఆవిరి అయితే రిమూవ్ అయ్యిందండి. కుక్కర్ మూత అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను కుక్కర్ మూత అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ టమాటా పప్పు అయితే మెత్తగా ఉడికిందండి. పప్పు గుత్తితో అయితే నేనైతే మెదుపుకుంటున్నాను. పప్పు గుత్తితో మెదుపుకుంటే మనకి చా పప్పు అనేది సాఫ్ట్గా తయారవుతుంది. అలా తయారైతే మనకి టమాటా పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను మెదుపుకుంటున్నాను. మెదుపుకున్న తర్వాత మీకైతే చూపిస్తాను. మెదుపుకున్న తర్వాత టమాటా పప్పు అయితే చాలా తిక్కుగా ఉందండి. అందులోకైతే కొంచెం హాట్ వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ ఇక్కడైతే హాట్ వాటర్ అయితే పక్కనైతే పెట్టాను. వాటర్ కాగిన తర్వాత యాడ్ చేసుకుందాము. నేనైతే వన్ గ్లాస్ అయితే వాటర్ అయితే నేను హీట్ చేసుకున్నానండి. అలా హీట్ చేసుకున్న వాటర్ అయితే మనం మెదుపుకున్న టమాటా పప్పులు అయితే యాడ్ చేసుకోవాలి. పప్పు అనేది మరీ తిక్కుగా లేకుండా కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది. టమాటా పప్పు అయితే పోపు వేయడానికి అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. టమాటా పప్పులోకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. అప్పుడు ఆయిల్ ఎక్కువగానే వేస్తే టమాటా పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అవుతుంది. అందులోకి మనం ఎండుమిరపకాయ ముక్కలు అయితే వేసుకుందాము. ఎండుమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అవైతే మంచిగా వేపుకోవాలి. మనం రైస్లో చ పప్పు వేసుకొని తినేటప్పుడు ఎండుమిరపకాయలు తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇవి మన ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి ఉంటాయి కదా, చక్కగా ఫ్రై అయినవి మనము పప్పులో తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే అందులోకైతే కొంచెం తాలింపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తాలింపు దినుసులు అయితే వేసుకున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మంచిగా వేపుకోవాలండి. ఇవి ఎంత మంచిగా వేపితే తాలింపు దినుసులు టేస్ట్ అంత బాగుంటుంది. ఇక్కడైతే నేను మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మంచిగా వేపుకుంటాను. అలాగే అందులోకైతే పది వెల్లుల్లి రెబ్బలు అయితే దంచుకొని అయితే వేసుకోవాలి. వెల్లుల్లి వేయటం వల్ల టమాటా పప్పు ఫ్లేవర్ అనేది, వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే అందులోకి అయితే చిటికెడైతే ఇంగు వేసుకోవాలండి. పోపులో ఇంగు వేసుకుంటే టమాటా పప్పు టేస్ట్ అయితే డబల్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫుడ్ డైజెషన్ కూడా మంచిగా అవుతుంది. ఇక్కడైతే నేను కరివేపాకు అయితే వేయాలండి. కరివేపాకు నా దగ్గర అయితే లేదు, నేనైతే కరివేపాకు అయితే స్కిప్ చేశాను. కరివేపాకు ఉంటే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది.
పోపు అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకైతే మనం ఆ పోపుని తీసుకెళ్ళి అయితే పప్పులోకి అయితే వేసుకుందాము. ఇక్కడైతే నేనైతే పప్పులో అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత పప్పు గిన్నెనైతే స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే మరగనివ్వాలి. అలాగే ఉడుకుతున్న టమాటా పప్పులోకి అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కొత్తిమీర ఫ్లేవర్ కూడా టమాటా పప్పుకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. యాక్చువల్గా అయితే టమాటా పప్పులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నా దగ్గర అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే లేదు, నేనైతే వేయలేదు. ఉంటే మనం పోపు వేసేటప్పుడు అందులో వేసుకుని వేపుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి అయితే ఇలా ఉడుకుతున్న పప్పునైతే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోండి. అన్నీ సరిపోతే ఓకేనండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు అయితే రెడీ అయిందండి. చూసారు కదా, టమాటా పప్పు అయితే ఫంక్షన్లో టైప్ అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా కుదిరింది. ఇక్కడ చూడటానికి పలుచగా ఉంది కానీ చల్లారిన తర్వాత అయితే కొంచెం తిక్కుగా తయారవుతుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ టమాటా పప్పు నేను పప్పుని డ్రై రోస్ట్ చేశాను కాబట్టి టేస్ట్ అనేది డబుల్ అవుతుందండి. మీరు కూడా ఎప్పుడైనా టమాటా పప్పు చేసుకునేటప్పుడు కందిపప్పును అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకుని అయితే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. డ్రై రోస్ట్ చేసిన తర్వాత పప్పు చేసి ఎలా వచ్చిందో మీరు అయితే కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటా పప్పులో నంచుకోవడానికి అయితే సైడ్ డిష్కి అయితే అప్పడాలు అయితే వేపుతున్నాను. అప్పడాలు వేపిన తర్వాత మా పిల్లలకైతే ఫుడ్ అయితే పెట్టేస్తాను. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.